ఇక రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదో ఒరగబెడతాడు అనుకుంటే ఒరగబెట్టింది ఏమి లేదు, కరగబెట్టుడు తప్ప. ఇక ఎన్నికలకు ముందు ఏం చేసినాడు? మూడు రంగుల జెండా పాట పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో కాలు పెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటో ఇటో తెలంగాణ రాష్ట్ర ప్రజలతోని ఓట్లు మాయ మాటలు చెప్పి, మత్తులో దింపినట్టుగా చేసి రాష్ట్ర ప్రజలతోని ఓట్లు వేయించుకొని ఇలా ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ రాష్ట్రంలో పారిశుద్ధ్యం మొత్తం పడకేసింది. ఇక పేదోళ్లను మొత్తం సర్వనాశనం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక మొన్న వరదలు వచ్చి వానలు ఫుల్గా పడి, వర్షాలు ఫుల్గా పడి వరదలు వచ్చి కొట్టకపోతే వాళ్ళకి సాయం చేయలేనటువంటి ముఖ్యమంత్రి. ఇక ఇంకో పక్క హైదరాబాద్లో హైడ్రా పేరిట బలిసినోళ్ళ ఏమో కూలగొట్టకపోవడం, అంటే బడా బడా పెద్ద మనుషులు ఉంటారుగా, బడా వాళ్ళ ఏమో సంపన్నులై కూలగొట్టకపోవడం, ఇక పేదోళ్ళ ఇండ్ల మీద, పేదోళ్ళ స్థలాల మీద జేసీబీలు తీసుకొచ్చి హైడ్రా పేరిట కూలగొట్టే ప్రయత్నాలు చేస్తున్నటువంటి అంశం. ఇగో ఇట్లా ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కథ. ఇకపోతే రియల్ ఎస్టేట్కు విషయానికి వచ్చేస్తే రియల్ ఎస్టేట్ అనేది మొత్తం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఎవరన్నా రియల్ ఎస్టేట్ గురించి ఎక్కడన్నా మాట్లాడుతున్నారా? భూములు కొందాం, భూములు అమ్ముదాం, ప్లాట్లు కొందాం, ప్లాట్లు అమ్ముదాం, ఇట్లాంటి మాటలు ఎక్కడన్నా వినబడుతున్నాయా? సర్వనాశనం. అసలు కొనేటోళ్ళే లేరు, అమ్మేటోళ్ళు లేరు. అవి అట్లా అయిపోయింది పరిస్థితి. రియల్ ఎస్టేటు ఇక ఏకంగా టోటల్గా చూసుకుంటే హైదరాబాదు బ్రాండ్ మొత్తం దెబ్బతిన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హైదరాబాద్ బ్రాండ్ మొత్తం దెబ్బతిన్నది. ఇగో రియల్ ఎస్టేట్ సర్వనాశనం అయిపోయింది. ఇది రేవంత్ సర్కార్ యొక్క పాపమే. ఎవరి పాపమయ్యా అంటే ఇది రియల్ ఎస్టేటు సర్వనాశనం కావడానికి కారణం రేవంత్ రెడ్డి సర్కార్ పాపమే. ఇక హైడ్రా పేరిట ముఖ్యమంత్రి డ్రామాలు ఆడుతున్నారు. యూట్యూబ్లను చూస్తే సీఎంకు వణుకు పుడుతుందట. యూట్యూబ్లను చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వణుకు పుడుతుందట. ఇక పుట్టదా వణుకు? ప్రశ్నించేటోళ్ళ మీద, ప్రశ్నించే గొంతులపైన దాడులు చేయించడం, దాడులకు పాల్పడుతూ మళ్ళీ వణుకు పుడుతూ, తప్పు చేసినాక వణుకు పుట్టకపోతే ఏం పుడుతుంది ఇక? ఇక 800 కోట్ల ఉపాధి నిధులు దారి మళ్లింపు. 800 కోట్ల ఉపాధి నిధులు దారి మళ్లింపిరట, దారి మళ్లించిరట. ఇక 10 నెలలుగా గ్రామాలకు పైసా లేదు. ఇక కార్యదర్శులు అప్పుల పాలవుతున్నారు. 10 నెలల నుండి గ్రామాలకు పైసా లేదు, రూపాయి రాలే. కార్యదర్శులు మొత్తం వాళ్ళ జేబులకి వెళ్ళి పెట్టుకుని అప్పుల పాలవుతురట. ఇక ఇక రైతు సురేందర్ రెడ్డిది ప్రభుత్వము చేసినటువంటి హత్యనే ముమ్మాటికి. రైతు సురేందర్ రెడ్డిది ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్యనే. ఇక 100% రుణమాఫీ కోసం పోరాటం, సర్కారుపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ చేస్తున్నటువంటి అంశం. రాష్ట్రంలో నడుస్తున్నది ప్రజాపాలన కాదు, కేసీఆర్ హయాంలో విశ్వనగరంగా ఇక ఖ్యాతికెక్కినటువంటి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాంగ్రెస్ పాలనలో ఇక పూర్తిగా దెబ్బతిన్నది. రియల్ ఎస్టేట్ రంగం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది సర్వం. ఇక ఈ మంగళారతులన్నీ తీసుకుపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర దింపాలి, సర్వనాశనం అయిపోయింది కదా. మన రేవంత్ రెడ్డి చేయంగానే రియల్ ఎస్టేట్ మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇక ఏమనంటే ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదంట, ఈ ట్యూబులో ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు, ట్యూబులను చూసి భయపడ్డాడు. ఇంకేంది, నోట్లకెళ్ళి ట్యూబు అనే మాట వచ్చిందా, యూట్యూబ్ అనే మాట వచ్చిందంటే ట్యూబ్లను చూసి భయపడ్డాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక దానికి ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదట, తెలిస్తేందో. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుతో రాష్ట్రమంతటా రియల్ ఎస్టేట్ వ్యాపారం సర్వనాశనమైందని కూడా హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ని రేవంత్ రెడ్డి దెబ్బతీశారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఇక మండలాల్లో రిజిస్ట్రేషన్లు పూర్తిగా తగ్గిపోయాయని, గతంలో రోజుకు 30 రిజిస్ట్రేషన్లు అయితే ఇప్పుడు నెలకు 30 కూడా కావడం లేదని కూడా చెప్పినటువంటి అంశం. గతంలో రోజుకు 30 రిజిస్ట్రేషన్లు అయితే ఇప్పుడు నెలంతా చూసుకుంటే 30 రిజిస్ట్రేషన్లు కూడా అయితలేవట. అంత దారుణంగా దెబ్బతిన్నది. ఇక ఈ ప్రభుత్వం పట్టణాలు ఇక గ్రామాలను గాలికి వదిలేసి, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పట్టణాలను, గ్రామాలను గాలికి వదిలేసిందట. ఇక పూర్తిగా ఇంకేడుంది, మూడో పేజీలో ఉంది, చూద్దాం. అసైన్డ్ భూమి అవుట్, రియల్ ఎస్టేటు సర్వనాశనం. ఇగో హైడ్రా పేరిట డ్రామాలు చేస్తున్నదని విమర్శించారు. ఇక కేంద్రం ఇచ్చినటువంటి 800 కోట్ల ఉపాధి హామీ నిధులను కాంగ్రెస్ ప్రభుత్వం దారి మళ్లించింది. ఉపాధి నిధులు 800 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని దారి మళ్లించిరట. మరి ఏం చేసిరు ఆ పైసలన్నీ? బుధవారం సంగారెడ్డి, మెదక్ జిల్లాలో పర్యటించిన ఆయన ఇటీవల ఖమ్మం పర్యటనలో కూడా కాంగ్రెస్ కార్యకర్తల దాడిలో గాయపడి దవాఖానాలో చికిత్స అనంతరం ఇంటికి వచ్చినటువంటి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఇక యావన్న గారి సంతోష్ రెడ్డిని ఇక గుమ్మిడిదలలో పరామర్శించారు. అంతకుముందు శివంపేటలో స్థానిక నాయకులు, కార్యకర్తలు హరీష్కు ఇక ఘన స్వాగతం పలికారు. మెదక్ జిల్లాలోని నర్సాపూర్లో స్థానిక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డితో కలిసి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో హరీష్ మాట్లాడుతూ ఇక యూట్యూబ్లను చూస్తే రేవంత్ రెడ్డికి వెన్నులో వణుకు పుడుతుందని కూడా ఎద్దేవా చేశారు. ఇక ఫార్మసిటీ మెట్రో రైలు విషయంలో సీఎం రూటు మార్చారని కూడా మండిపడ్డారు. రేవంత్ తొందరపాటు వల్ల స్థానిక కాంగ్రెస్ నాయకులు గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి వచ్చిందని కూడా చెప్పారు. ఏ గ్రామానికైనా వెళ్దాం, 100% రుణమాఫీ అయ్యిందో లేదో తేల్చుకుందామా అని మొత్తానికి సవాల్ విసిరారు. ఇక భువనగిరి నియోజకవర్గంలో రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ నాయకులను రైతులంతా కలిసి ఇక రూమ్లో వేసి తాళం వేశారని కూడా గుర్తు చేశారు. రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ నాయకులను రైతులంతా కలిసి రూమ్లో వేసి తాళం వేసిరట. వీళ్ళంతా చెప్పచ్చు రుణమాఫీ ఒకటే ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట మరి ఎక్కడ పోయిందని తాళాలేసి రూమ్లో బంధించినట్టున్నారు. ఇక రేషన్ కార్డు నిబంధన వల్లే రైతు ఆత్మహత్య. రేషన్ కార్డు నిబంధనలు పెట్టడం వల్లే రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడని కూడా ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనేనని హరీష్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో 50 శాతానికి మించి రుణమాఫీ కాలేదని చెప్పారు. ఇక 41 లక్షల మందికి రుణమాఫీ కావాల్సి ఉంటే 20 లక్షల మందికే చేశారని కూడా, ఇంకా 21 లక్షల మందికి మాఫీ కాలేదని కూడా తెలిపినటువంటి అంశం. ఇంకా 21 లక్షల మందికి రుణమాఫీ కాలే. 40 లక్షల మంది ఉంటే 41 ఉంటే 20 మాఫీ అయింది, ఇంకా 21 మందికి కాలే, 21 మంది లక్షలు. ఇక రైతులకు 100% పంటల రుణాలు మాఫీ అయ్యేదాకా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని చెప్పారు. ఇక పంట బీమా భరోసా కల్పించకపోతే మొత్తానికి రైతుల తరపున కూడా ఆందోళనలు చేస్తామని ప్రకటించారు. ఇక కేసీఆర్ ప్రభుత్వం రైతులకు 2 సార్లు రుణమాఫీ చేసిందని, ప్రతి పంట సాగుకు ముందే రైతు బంధు ఇక అందించి రైతులకు దున్నగా ఇక నిలిచిందని కూడా, రైతులకు దన్నుగా నిలిచిందని కూడా చెప్పినటువంటి అంశం. ఇక 10 నెలలుగా గ్రామాలకు నిధులు లేకుండా పోయినాయి. 10 నెలలుగా నిధులు లేకుండా పోతే ఎక్కడ చెత్త అక్కడనే, అసలు ఈ రోడ్ల పొంటి గ్రామాలలో లైట్లు కూడా లేకుండా పోయినాయి. చీకటిమయంలో మొత్తం గ్రామాలన్నీ చీకటిమయంలోనే కూడుకుపోయినాయి. నిధులు లేనప్పుడు లైట్లు ఎవలేస్తారు? లైట్లు లేవు, పారిశుద్ధ్యం లేదు, క్లీనింగ్ లేదు, అడ్డదిడ్డంగా. ఇక కార్యదర్శి ఎన్ని అని పెట్టుకుంటాడు పైసలు చేతిలోకి వెళ్ళి? ఇక కాంగ్రెస్ పాలనలో 10 నెలల నుంచి గ్రామ పంచాయతీలకు నిధులు లేని, ఇక హరీష్ నిధులే లేవని కూడా హరీష్ చెప్పారు. పంచాయతీ కార్యదర్శులు అప్పులు తెచ్చుకుంటున్నారని, ఒక్క పైసా కూడా పంచాయతీలకు ఇవ్వడం లేదని ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇక బీఆర్ఎస్ హయాంలో ప్రతి నెల పల్లె ప్రగతి ద్వారా నిధులిచ్చి ఇక గ్రామాలను అద్భుతంగా తీర్చిదిద్దామని కూడా గుర్తు చేసినటువంటి అంశం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెల నిధులిచ్చి గ్రామాలను అభివృద్ధి చేసిండ్రు. ఇప్పుడు 10 నెలలైనా అసలు రూపాయి కూడా రాలే గ్రామాలకు, గ్రామ పంచాయతీకి రూపాయి రాలే. మరి గ్రామ పంచాయతీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 10 నెలల గోలే గ్రామ పంచాయతీకి రూపాయి కూడా ప్రభుత్వం ఇవ్వనప్పుడు గ్రామంలో పనులు ఎట్లా ఉంటాయి?
ఇది ముఖ్యంగా రాష్ట్ర ప్రజలంతా గమనించాల్సినటువంటి అంశం. ఇక బీఆర్ఎస్ హయాంలో ప్రతి నెల పల్లె ప్రగతి ద్వారా నిధులు ఇచ్చి గ్రామాలను అద్భుతంగా తీర్చిదిద్దామని గుర్తు చేశారు. ఇక చెక్ డ్యాంలు, ధాన్యం కొనుగోళ్లు, రైతు బీమాకు ధాన్యం ఇక ప్రాధాన్యత ఇచ్చిందని కూడా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలతో ప్రజలు బాధపడుతూ దవాఖానాల చుట్టూ తిరుగుతున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి అంశం. ఏ ప్రభుత్వ దవాఖానకు వెళ్ళినా మందుల కొరత ఉన్నదని చెప్పిండ్రు. బీఆర్ఎస్ హయాంలో మందుల కొరత లేదు. ఆరోగ్య శాఖ హరీష్ చేతిలో ఉండే అప్పుడు అద్భుతంగా నడిచింది వైద్యము. అసలు ప్రైవేటు దవాఖానాల కంటే ప్రభుత్వ దవాఖానాలే మేలన్న విధంగా పోయినటువంటి రాష్ట్ర ప్రజలు ఇవాళ ప్రభుత్వ దవాఖానాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనని మండిపడ్డారు. ఇక గ్రామాల్లో పారిశుద్ధ్యం పడకేసిందని, స్కూల్ హాస్టళ్లలో భోజనం కూడా సరిగా ఉండటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 10 నెలలవుతున్న మధ్యాహ్న భోజన నిధులను కూడా మంజూరు చేయలేదని వెల్లడించారు. బీజేపీ, కాంగ్రెస్ తెలంగాణ ప్రజలను మోసం చేశారని కూడా చేశాయని ధ్వజమెత్తారు. ఇకపోతే గ్రామ పట్టణాలకు ఇంతవరకు ఎంత నిధులు మంజూరు చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని కూడా చెప్పినటువంటి అంశం. ఇక వరద బాధితులను పరామర్శించి సాయం చేసేందుకు వెళ్లిన తమపై కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం అప్రజాస్వామ్యం అని కూడా చెప్పారు. హరీష్ రావు ఖమ్మం పోయిండు, ఏది వరద బాధితులకు సాయం చేద్దామని పోతే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు దాడులకు పాల్పడ్డారు. దీనికి కారణం ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరిగా లేకపోతేనే కాంగ్రెస్ నాయకులు అట్లా దాడికి దిగిరు. సాయం నువ్వు చేయవా, చేసేటోళ్ళని చేయనివా? ఇక ఖమ్మం జిల్లాలో వరద బాధితులను పరామర్శించి సాయం చేసేందుకు వెళ్లిన తమపై కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం అప్రజాస్వామ్యమని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడి చేసిన వారిపై కేసులు పెట్టాల్సింది పోయి తమపైనే కేసులు పెట్టారని కూడా మండిపడ్డారు. త్వరలోనే ప్రజలు కాంగ్రెస్ సర్కారుకు తగిన బుద్ధి చెప్తారని హరీష్ రావు చెప్పినటువంటి అంశం. ఇగో ఇది పరిస్థితి. ఖమ్మంలో మొన్న వరదలకు కొట్టుకుపోయి, వరదలకు ఇండ్లన్నీ కొట్టుకుపోయినాయి, వాళ్ళు తిండి లేక ఆగమైపోయారని ఖమ్మం వరద బాధితుల కోసం సాయం చేద్దామని హరీష్ రావు అక్కడికి పోతేనట కాంగ్రెస్ నాయకులు రాళ్ల దాడి చేసిరు. ఇంత దారుణమా? మరి నువ్వు చేయవు కదా సహాయం, మరి చేద్దాం సాయం చేయడానికి పోతే రాళ్ల దాడి చేస్తే ఎట్లా అన్నట్టు? నీ డబ్బులైతే కాదు కదా, సాయం చేద్దామని సిద్దిపేట నుండి చాలామంది హెల్ప్ చేసిరు. చాలామంది ఆహార పదార్థాలు డీసీఎంల ద్వారా పంపిద్దామనుకున్నారు. సరే అక్కడ చూసొద్దాం పరిస్థితులు ఎట్లా ఉన్నాయని పోదామనుకుంటే రాళ్ల దాడి. ఇవాళ కాంగ్రెస్ నాయకులపైన రాళ్ల దాడి చేసినటువంటి నాయకులపైన కేసులు పెట్టాల్సింది పోయి తిరిగి రాళ్లతో కొట్టించుకున్న వాళ్ళ మీదనే కేసులు పెట్టేటువంటి ఆ పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇది చూడాలి, మరి నీ ఆధీనంలో నడుస్తున్నాయి కదా ఇవన్నీ.